అసంతృప్తి అనేది భూములు ఇచ్చిన రైతుల్లో పెరుగుతుంది అంతకంతకు. నిన్న కూడా నాతో చాలా ఆ విషయాలన్నీ స్టడీ చేస్తున్న మిత్రులు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు మంత్రివర్గ సమావేశం కూడా జరుగుతుంది, మలి దశ ఎలా చేయాలి, అలాగే అక్కడ భూములు లేని ఒక పన్నెండు వందల మంది పదమూడు వందల మంది వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలా వద్దా, ఇవ్వడం అనేది బహుశా ఔదార్యం అని చెప్పొచ్చు తర్వాత. కానీ చంద్రబాబు నాయుడు కూడా ఈ అసంతృప్తి సెగ కొంచెం సిఆర్డీఏ తగులుతుందని గ్రహించడం వల్ల కావచ్చు, ఆయన నిన్న సమీక్ష జరిపినప్పుడు ఓ డెబ్బై ఐదు సంస్థలకు భూములు దాదాపు పదిహేను వందల రెండు వేల ఎకరాలు ఇచ్చారు, వెయ్యి ఎకరాల దాకా. మీరు ఇవన్నీ కనుక సరైన గడువులో పూర్తి చేసి మీరు ఉద్యోగ ఉపాధి కల్పించకపోతే మటుకు మేము వెనక్కు తీసుకుంటామని సీరియస్ వార్నింగ్ ఇచ్చారని. ఇప్పుడు అక్కడ ఇన్ఫ్రా ఏర్పడకుండా రోడ్లు ఇవన్నీ కూడా పడకుండా వాళ్ళు వచ్చి సంస్థలు పెట్టడం అనేది ఏం లేదు. గతంలో ఇవ్వని వాటిగా మళ్ళీ ఇస్తున్నారు. As I was telling you, రెండు వేల ఎకరాలు స్పోర్ట్స్ సిటీకి ఇవ్వాలని, ఇప్పుడు ఉన్నవన్నీ చాలక స్పోర్ట్స్ సిటీకి మళ్ళీ రెండు వేల ఎకరాలు ఇవ్వాలని, అది నేరుగా మన అదానీ గారి అమ్మకి వెళ్తుంది. అమిత్ షా గారి కుమారుడైన జై షా దానికి బాధ్యుడిగా ఉంటాడు ఆ రంగానికి. సో ఈ విధంగా చూస్తూ పోతే ఈ భూముల పందారం పెరుగుతుంది. ఇంకా రెండోది, మా ప్లాట్లు ఎక్కడున్నాయి, మా రిటర్నబుల్ ప్లాట్లు మాకు ఇవ్వండి, ఇంతవరకు మా ప్లాట్లే ఇవ్వలేదు, రోడ్లు వేయలేదు, పైగా ఉన్నవి కూడా ముళ్ళ పొదలు తీసేయటం అది ఇది అని చెప్పి వేసిన రోడ్లు కూడా కొట్టుకొని పోయాయి, గత ప్రభుత్వం పట్టించుకోలేదు. మీరు వచ్చి ఏదో చేస్తారనుకుంటే ఏడాది తర్వాత ఈ పరిస్థితి చేశారు. మీరు ఇంక ఇతర చోట్ల భూమి, ఇప్పుడు అక్కడ ఎయిర్పోర్ట్ వస్తుంది, అక్కడ IT వస్తుంది, అక్కడ క్వాంటమ్ వ్యాలీ వస్తుందని మీరు చెప్తుంటే అక్కడే రేట్లు పెరుగుతాయి కానీ మా దగ్గర ఎందుకు పెరుగుతాయి? ఈ ప్రశ్నలు ఇవి నిజంగా రైతులు గుండె గుండె పగిలినటువంటి రైతుల నుంచి వస్తున్నటువంటి ప్రశ్నలు. వాళ్ళకి అక్కడ light at the end of the tunnel అంటారు, అంటే చివర్లో ఏదో దీపం కనిపించడం, అది కనిపించట్లేదు వాళ్ళకు. ఈ మాటలు బాగానే ఉన్నాయి, పెట్టుబడులు పెట్టేవాళ్ళు, భూములు తీసుకునేవాళ్ళు చేస్తే చేస్తారు, వాళ్ళు వాళ్ళ పద్ధతిలో వాళ్ళు వెళ్తూ ఉంటారు. ప్రపంచ బ్యాంక్ కూడా కొన్ని షరతులు బిగిస్తూ ఉంది. ఇంకొకటి మొన్న చాలా ఉత్సాహంగా చెప్పారు, కేంద్రం పదకొండు వేలు గ్రాంట్గా మారుస్తుందని, ఆ మేరకు కూడా ప్రకటన రాలేదు. కాబట్టి అమరావతి ప్రాపర్ ఏమంటున్నారంటే వాళ్ళు, ఈ మీ సెక్రటేరియట్ ఆ చుట్టుపక్కల కాంప్లెక్స్ ఏది ఉందో దాని వరకే మీరు ఫోకస్ పెడుతున్నారు, కానీ మాకు ఇస్తామన్న ప్లాట్లు వాటి అభివృద్ధికి సంబంధించి మీరేం చేయడం లేదు. పదకొండేళ్ళు అయిన తర్వాత కూడా మాకు రాని రేట్లు రేపు వస్తాయని మేము ఎలా నమ్మడం, దాన్ని నమ్ముకొని మేము ఎలా కూర్చోవటం, ఇది ప్రశ్న. సో స్థానిక గ్రామ సభలు అవన్నీ పెట్టినప్పుడు కూడా అక్కడి నుంచి ఇది రావట్లేదు. ఇంకా వాళ్ళు కొత్తగా ఇంతకుముందు అమరావతి ఉద్యమం రెండుసార్లు రెండు రకాలుగా జరిగితే, ఇప్పుడు ఇంకో విధంగా ఏమైనా ఈ సమాచారం వీటన్నిటితో మీడియా ముందుకు రావాలి మేము, ఇదిగోండి అదనపు భూ సమీకరణపై అసంతృప్తి, ఇది ఇంకా ఇది సర్వసాధారణం అయిపోయింది. ఫస్ట్ స్టేజ్ అవ్వకుండా సెకండ్ స్టేజ్ ఎక్కడైనా ఉంటుంది, ఇది కామన్ సెన్స్ కదా.
ఫస్ట్ స్టేజ్ అవ్వకుండా సెకండ్ స్టేజ్ ఉంటుందా? రాష్ట్రమే ఇంకా అభివృద్ధి చెందాల్సి ఉండగా గన్నవరాన్ని పక్కన పెట్టి అమరావతిలో మళ్ళీ ఒక బృహత్ విమానాశ్రయం కట్టాలనే ఆలోచన ఏంటి? గతంలో భూములు తీసుకున్న వాళ్ళ పనులు చేయకపోతే ఇప్పుడు మళ్ళీ ఇట్లాంటి ప్రశ్నలు, తీవ్రమైన ప్రశ్నలు వస్తున్నాయి. కాబట్టి ఏం చేస్తారు? ఆ మొదట భూములు ఇస్తాము అని ఉత్సాహంలో చెప్పిన వాళ్ళు కూడా ఇప్పుడు మళ్ళీ మా దగ్గర గ్రామ సభ పెట్టండి, మేము పునరాలోచనలో పడ్డామని కూడా వాళ్ళు ఆ స్థానిక శాసనసభ్యులకు, అధికారులకు సంకేతాలు పంపుతున్నారనమాట. సో ప్రభుత్వం ఈరోజు మంత్రివర్గం అయినా సరే ఖచ్చితమైన ఏదైనా తీసుకోకపోతే మటుకు ఇది ఒక పెద్ద కొత్త సవాల్గా తయారయ్యే అవకాశం ఉంది. కొంతమంది మళ్ళీ కోర్టుకు వెళ్తారు అని కూడా కొన్ని కథలు. ఇదివరకు అనేక సార్లు అనేక రూపాల్లో కోర్టుకు వెళ్ళారు కదా. చంద్రబాబు హయాంలో కోర్టుకు వెళ్ళారు, జగన్ హయాంలో వీళ్ళు ఇటు నుంచి కోర్టుకు వెళ్ళారు. వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళు అన్నారు అభివృద్ధిని అడ్డుకుంటున్నారని అప్పుడు చంద్రబాబు అనేవారు. జగన్ ఏమో ఇదంతా ఒక పెద్ద కలిగిన వాళ్ళ కుట్ర, ఇదంతా చేస్తున్నారు అనేవాళ్ళు. ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి రాబోతున్నట్టు కనిపిస్తుంది. సుప్రీంకోర్టు కూడా తొందరగా వాళ్ళ ముందున్న సమస్యను దాన్ని పరిష్కరించి కొన్ని మార్గదర్శకాలు ద జారీ చేస్తే చాలా బాగుంటుంది. కేంద్రం ఆ ఖర్చు భరించి అక్కడ పని జరిగితే వర్మ సగం సమస్యలు సాల్వ్ అవుతాయి. పని జరగకపోవడం వల్ల, కదలిక లేవటం పోవటం వల్ల కూడా ఈ సమస్య వస్తుంది.
అవును
But Chandrababu should get his priorities right.
Sir.
ఆయన తన ప్రాధాన్యాలు ప్రాధాన్యతలు ఇంకొంచెం రీఅరేంజ్ చేసుకోవాలి అని మటుకు రైతులు కోరుతూ ఉన్నారు.
ఓకే సార్, వర్మకే పిఠాపురం బాధ్యత, ఇది ఎలా చూడాలి? అసలు పిఠాపురం అనేసరికల్లా అదొక రకమైన హీట్ ఉంటుంది.
అది నిజమే కదా. ఇన్ని మాట్లాడిన తర్వాత కూడా ఇది ఒక విధంగా పవన్ కళ్యాణ్కు, పవన్ కళ్యాణ్ కాకపోయినా వీర జన సైనికులకు ఇది ఒక చిన్న సైజు ఝలక్ లాంటిదే. ఎందుకంటే వర్మ ఏ రోజు నిశ్శబ్దంగా లేడు. ఆయన ఎన్నికలకు ముందు లేరు, ప్రచారంలో కూడా గట్టిగా ప్రచారం చేశారు. తర్వాత కూడా నా స్థానం నాదే అంటే వర్మ కర్మ అని ఇట్లాంటివన్నీ వీళ్ళు తేలిగ్గా మాట్లాడారు. వర్మ అనకపోయినా కర్మ అని దాదాపు ఎవరైనా తెలుగు వచ్చిన వాళ్ళందరికీ తెలుసు కదా అక్కడ కర్మ అంటే ఇది వర్మ కోసమే అని చెప్పి.
అవును.
కానీ ఆ తర్వాత కూడా ఆయన ఒకటి రెండు సార్లు ప్రజాక్షేత్రంలో ఉండి సమస్యలు, ఇసుక దందాలు ఇట్లాంటి వాటి అన్నింటి కూడా ఉందా చెప్తూ వచ్చారు. కాబట్టి ఇవన్నీ అయిన తర్వాత పోనీ ఆయన కోరినట్టుగా ఎమ్మెల్సీ ఇస్తారంటే ఈయనకి ఇవ్వకపోగా నాగబాబుకి ఇచ్చారు. సో ఆల్ the ఇదేదో సామెత చెప్పినట్టుగా తయారైంది. ఖచ్చితంగా ఎగ ఎవరైతే ఆయన ఇలా అంటున్నారో వాళ్ళని ఎమ్మెల్సీని చేసి ఈయనకు అది వరకు ఇచ్చిన వాగ్దానమేమో ఇప్పటివరకు నెరవేరలేదు. చిన్న చితగా తీసుకునే మనిషి అని నేను అనుకోను, దానికి ఏదో ఆ గౌరవం అది కాపాడబడితేనే.
అవును.
అందుకని ఆయన పీఠం నాది, పిఠాపురం నా అడ్డానే, నేను పిఠాపురం వదులుకోను అనేటటువంటి వైఖరిలో ఆయన బలంగా ఉన్నాడు. కాదు పిఠాపురం మా అడ్డా, ఇంకెవరు ఉండకూడదన్న పద్ధతిలో ఎంపీలు ఎమ్మెల్యేలు జనసేన తెచ్చి ప్రయత్నం చేసిన తర్వాత కూడా అదేమీ పట్టాలు ఎక్కినట్టుగా కనబడుతూ, దానికి తోడు రెండు మూడు అంశాలు దళితుల మీద ఇవి మృతి చెందడం ఇట్లాంటివి జరిగిన తర్వాత పిఠాపురం కొంచెం టెన్షన్ స్పాట్గా కూడా మారినటువంటి పరిస్థితి.
హ్మ్.
ఈ నేపథ్యంలో తెలుగుదేశం ఇచ్చిన ప్రతి పిలుపును వర్మ చాలా ఉత్సాహంగా అమలు జరుపుతున్నాడు.
అవును. హ్మ్.
ఆయన ఖచ్చితంగా లోకేష్ను ముఖ్యమంత్రిని చేయాలి, లోకేష్కే నాయకత్వం ఇవ్వాలి అంటే వాయిస్ ఆఫ్ లోకేష్, పిఠాపురంలో వాయిస్ ఆఫ్ లోకేష్, మిగతా చోట్ల వాయిస్ ఆఫ్ లోకేష్కు పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహించే పిఠాపురంలో వాయిస్ ఆఫ్ లోకేష్ బలంగా వినిపించడానికి రాజకీయమైన అర్థం చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు ఆయన్నే మళ్ళీ అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించారు అని నేను వార్త చూస్తున్నాను.
హ్మ్.
అది అది if it is correct డెఫినెట్గా అది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఒక వ్యూహాత్మకంగా ఉందనే అనుకోవాలి. అంటే జనసేనను ఎవరినో సంతృప్తి చెంద పెట్టడానికి మా కార్యకర్తలను, మా వాళ్ళను, మా మూలాలు మేము వదులుకోము అనే మెసేజ్ వాళ్ళు పంపదలుచుకున్నారు. ఇంకోటి, పిఠాపురం ఒకసారి మేము చేసాం కాబట్టి ఇంకా మాదే అంటే ఇక్కడ ఇంకో సమస్య కూడా ఉంది. పవన్ కళ్యాణ్ వచ్చేసరి కూడా పిఠాపురంలోనే పోటీ చేస్తారని గ్యారంటీ ఏమైనా ఉందా? ఇదివరకు భీమవరంలో, గాజువాకలో చేశారు, ఇప్పుడు పిఠాపురంలో చేశారు.
హ్మ్.
ఇప్పుడు రేపు ఇంకో చోటికి కూడా పోవచ్చు. అనేక మంది సెలబ్రిటీలు లేదా పెద్ద నాయకులు ఒక్కొక్కసారి ఒక్కో చోట పోటీ చేస్తుంటారు కదా.
అవును.
మరి ఆయన ఉన్నారని చెప్పి ఉన్న పునాది ఉన్న వర్మను పక్కన పెట్టుకుంటే రేపు పొద్దున మళ్ళీ ఏమవుతుందో ఇవన్నీ తర్వాత అనే ఒక ఇది కూడా తెలుగుదేశం పార్టీకి ఉండొచ్చు. అందుకని it's a bold decision అనుకుంటా వర్మనే ఇన్ఛార్జిగా ప్రకటించడం అన్నది బోల్డ్ డెసిషను, కోల్డ్ స్ట్రాటజీ అని కూడా చెప్పవచ్చు చాలా ఖచ్చితంగా. ఇంకా దీని మీద మళ్ళీ చూడాలి, ఇంకా కొణిదెల బ్రదర్స్ ఎలా స్పందిస్తారు, ఆ తర్వాత స్థానిక అంశాలు ఎలా ఉంటాయి అని. ఎందుకంటే చాలా తగాదాలు వివాదాలు కూడా జరిగాయి కాబట్టి. But all is not well with Pithapuram.
హ్మ్.
Pithapuram ఏదో చాలా సుభిక్షంగా ఏ సమస్య లేకుండా ఉందనే పరిస్థితి అయితే ఉండలేదు మొత్తానికి.
సార్.
ఇది ఇంకా పెరగవచ్చు. ఇప్పుడు ఇప్పుడు హీటింగ్ కొంచెం వర్మకు ఇది చేయడంతో ఈ హీటింగ్ కొంచెం పెంచే ప్రయత్నం కూడా జరగవచ్చు.
అవును.
స్థానిక ఎన్నికలు త్వరలో వస్తాయి, అది కూడా అది కూడా వీళ్ళ దృష్టిలో ఉండి ఉండాలి.
అవును.
స్థానిక ఎన్నికలు గెలవాలంటే అక్కడ పట్టున్నటువంటి నాయకులు, అభ్యర్థులు కూడా కావాలి.
అవును.
తెలుగుదేశం అది కూడా దృష్టిలో పెట్టుకొని ఉండాలి బహుశా.
సార్. సార్, టీటీడీలో ఉద్యోగం, చర్చిలో ప్రార్థనలు.
అది గత కొద్ది రోజులుగా అన్య మతస్థులు ఇక్కడ ఉంటే మేము పంపించేస్తాము, వాళ్ళని బదిలీ అన్నా చేస్తాము, ట్రాన్స్ఫర్ అన్నా చేస్తాము, లేకపోతే విఆర్ఎస్ అన్నా తీసుకోమంటాము, ఇట్లాంటి ప్రకటనలు గతంలో కూడా ఉన్నప్పటికీ బిఆర్ నాయుడు చైర్మన్ అయిన తర్వాత దాన్ని కొంచెం గట్టిగా చెప్తూ వచ్చారు. దానికి తోడు లడ్డు వివాదము, రకరకాల వివాదాలు రావటము, అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనే ఇప్పుడు బీజేపీ వాళ్ళు తెలంగాణ ముస్లిం రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ క్రైస్తవ రాష్ట్రం అన్నట్టుగా